Welcome to S G R T V news channel. Jammikunta municipal మూడో వార్డు కౌన్సిలర్ కాంగ్రెస్ నాయకుడు రవీందర్పై క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి కరీంనగర్ సిపిని కోరారు. రవీందర్ దాడిలో గాయపడిన బీఆర్ఎస్ కార్యకర్తలను పరామర్శించిన అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. అధికార పార్టీ అనే అహంతో సామాన్యులపై దాడికి పాల్పడ్డారని, ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణం చేస్తున్నారని, అక్కడికి వెళ్లి అడిగిన వారిని దుర్భాషలాడుతూ రాడుతో దాడికి పాల్పడ్డారని అన్నారు. ప్రజలు అధికారం ఇచ్చింది ప్రజా సమస్యలను తీర్చమని తప్ప రౌడీయిజం కోసం కాదన్నారు.
మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ జమ్మికుంట పట్టణంలో ఇంత దారుణమైన ఇన్సిడెంట్ జరగడం చాలా బాధాకరం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రభుత్వ భూమిలో అన్యాయంగా బోరేయడం, ఆడ కన్స్ట్రక్షన్ చేయడం, ఇలా దాంతోపాటు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఆడికి పోయి ఇది చేయడం తప్పు కదా అని అడిగితే, ఇలా కాంగ్రెస్ నాయకులు వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా అని వాళ్ళ అండదండలతోని గవర్నమెంట్ భూమిని కబ్జా చేసి అడిగిన వాళ్ళందరినీ కూడా మేము హత్య చేస్తామనే విధంగా మీ అందరు కూడా వీడియో చూసిండ్రు. రాడు పట్టుకొని ఎలా దాడి చేసిండో మీ అందరు కూడా చూసిరని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అసలు ఇంత దారుణమైన పరిస్థితి ఉంది. అసలు నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా జిల్లా సిపి గారికి నేను మాట్లాడడం జరిగింది. సిపి గారు కూడా కఠినమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చిండ్రు. ఖచ్చితంగా ఎట్టు పరిస్థితిలో సీరియస్ సెక్షన్స్ అనేటివి బుక్ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇలా ఈ పరిస్థితిగా ఇలా వివరించొద్దని అందరు కూడా సమన్వయం పాటించాలి. ఎందుకంటే శాంతి భద్రతలు చాలా ఇంపార్టెంట్. ప్రజలందరూ కూడా భయప్రాంతాలకి గురి అవుతా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా సేఫ్టీ కలిగించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత ప్రభుత్వ భూములను కూడా కాపాడే బాధ్యత జిల్లా కలెక్టర్ గారిది, స్థానికంగా ఉన్న ఆర్డీఓ గారిది, ఎంఆర్ఓ గారిది. ప్రభుత్వ భూములను కూడా కాపాడాలని నేను డిమాండ్ చేస్తూ నిందితుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాను.